Repalle depot పరిధిలో హైర్ బస్ డ్రైవర్లకు ఎదురవుతున్న సమస్యలపై సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టనున్నట్లు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ ప్రకటించారు. సిఐటియు కార్యాలయంలో జరిగిన Mother Teresa hire bus drivers union సమావేశంలో ఆయన మాట్లాడుతూ Repalle depot అధికారులు చొరవ చూపకపోతే డిపో వద్ద ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. హైర్ బస్ డ్రైవర్లకు ప్రభుత్వం హామీ ప్రకారం ఆన్కాల్ డ్యూటీలు ఇవ్వాలని, ప్రతి బస్ మీద ముగ్గురు డ్రైవర్లకు బస్ పాసులు జారీ చేయాలని డిమాండ్ చేశారు. కానీ కొత్తగా సెలెక్ట్ చేసిన డ్రైవర్లకు మాత్రమే డ్యూటీలు కేటాయిస్తూ అనేకేళ్లుగా రేపల్లెలో పనిచేస్తున్న ముప్పై ఐదు మంది హైర్ డ్రైవర్లను పక్కన పెడుతున్నారని ఆరోపించారు. అదేవిధంగా ప్రభుత్వ బస్సు డ్యూటీలకు చెల్లించే రుసుము నాలుగు వందల రూపాయలకు తగ్గించడం వల్ల కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, పాత రేట్లకే చెల్లింపులు జరగాలని కోరారు.
మూడొంతుల మంది ఇక్కడ ఈ డిపో పరిధిలో దాదాపు ముప్పై ఐదు మంది హైర్ బస్ డ్రైవర్లు ఉంటే తొమ్మిది మంది ఆన్ కాల్ డ్రైవర్లు ఉన్నారు. మూడొంతుల మంది ఉన్నటువంటి డ్రైవర్లకి డ్యూటీలు ఇచ్చే దాంట్లో ఆర్టీసీ డిపో అధికారులు అంత చొరవ చేయటం లేదు. ఏదో కొద్ది మందికి అప్పుడప్పుడు డ్యూటీలు పిలుస్తా ఉన్నారు. ఆ పిలిచినటువంటి డ్రైవర్ల మీద కూడా చిన్న చిన్న కారణాలకి కక్షపూరితంగా ఏదో కారణాలు పెట్టుకుని మళ్ళా తిరిగి డ్యూటీలు ఇవ్వటం లేదు. అట్లానే హైర్ బస్ డ్రైవర్లకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి బస్సు మీద ముగ్గురికి బస్ పాసులు ఇస్తామని చెప్పేసి గతంలో బస్ పాసులు ఇచ్చారు. ఈ బస్ పాసులకి గతంలో నుండి బస్ పాసులు తిరిగి ఇవ్వాలి. ఆ ఓనర్స్ తో ముడిపెట్టుకుని ఇప్పుడు ఈ డిపోలో రన్నింగ్ లో ఎవరైతే హైర్ బస్ డ్రైవర్లు ఎవరికి కూడా బస్ పాసులు ఇచ్చే పరిస్థితి లేదు. నేను తక్షణం బస్ పాసులు వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే ఈ హైర్ బస్సులకు సంబంధించినటువంటి ఆ బస్సులు కానీ లేదా ఆన్ కాల్ డ్రైవర్లకు కానీ గతంలో ప్రభుత్వం కొంతమేరకు మెరుగైనటువంటి రోజువారీ కూలీ రేట్ ఇచ్చేది డ్యూటీలు చేస్తే, దాన్ని ఇప్పుడు ప్రతి డ్యూటీకి కూడా నాలుగు వందల రూపాయలు కుదించడం అనేటువంటి దాంట్లో డబ్బులు కుదించడం అనేటువంటి కరెక్ట్ కాదు. అలాగే ఆ గతంలో యథాతథంగా ఏదైతే ఇస్తున్నారో డ్యూటీలకు సంబంధించి ఆ డబ్బులు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా హైర్ బస్ డ్రైవర్ల సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం, అట్లనే ఈ డిపో పరిధిలో స్థానికంగా బస్ పాసులు, అట్లనే డ్యూటీలు ఇవ్వాలి, ఆ ప్రభుత్వ బస్సులు, అట్లనే వీటన్నిటికి సంబంధించిన దాని మీద ఆన్కాల్ డ్రైవర్లకు పిలవాలనే దాని మీద ఆ రెండు మూడు రోజుల్లో మళ్ళా మొత్తం ఐక్యంగా ఒక కార్యక్రమాన్ని డిపో దగ్గర ఆందోళన కార్యక్రమం తీసుకుంటాం. ఆ లోపు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, డిపో అధికారులు వీళ్ళందరూ కూడా డ్యూటీలు ఇవ్వడం కోసం పూనుకోవాలని చెప్పి తెలియజేస్తాను. అట్లానే సిఐటియు బాపట్ల జిల్లా మహాసభలు ఇక్కడ రేపల్లెలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో జరగబోతోంది. ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగేటువంటి కార్మిక ప్రదర్శనలో Repalle depot పరిధిలో ఉండే హైర్ బస్ డ్రైవర్లందరూ కూడా పాల్గొని, ఆర్టీసీ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు వీళ్ళు కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఆ Mother Teresa hire bus drivers union Repalle depot.